అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు క్యాలెండర్ ప్రకారం మాఘ పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండున రాబోతుంది. మాఘమాసంలోని పౌర్ణమి రోజు స్నానం దానం చేయడానికి చాలా ప్రత్యేకమైనది అనిగా పరిగ పరిగణించబడుతుంది. ఈ పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని కూడా అంటారు. మాఘ పౌర్ణమి రోజు దేవతలు భూమిపైకి దిగి వస్తారని పురాణ కథనం ప్రకారం. అందుకే ఈ సమయంలోనే కుంభమేళ వంటి పవిత్ర కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటి పుణ్యతిథుల్లో కొన్ని చేయకూడదు. ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత వచ్చే నెల కాబట్టి ఈ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పౌర్ణమి, మహాశివరాత్రి వంటి పర్వదినాలు ఈ నెలలోనే ఉన్నాయి. అందుకే ఈ నెలకు ప్రత్యేకత ఉంది. అంతేకాదు, దేవత ప్రతిష్టలకు పాటు ఉపనయనాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు మాఘమాసానికి మించింది లేదని శాస్త్రవచనం. అందులో మాఘ పౌర్ణమికి అందులో ప్రత్యేక స్థానం ఉంది. మాఘ పౌర్ణమి రోజు మీ అదృష్టాన్ని మరియు ఆర్థిక భాగాన్ని బలోపేతం చేయడానికి మంచి అవకాశం. అయితే మాఘ పూర్ణిమ నాడు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. ఆ పనులేంటో చూసేద్దాం. ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమ సందర్భంగా తప్పనిసరిగా స్నానం చేసి దానం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈసారి మాఘ పూర్ణిమ నాడు సర్వార్థ సిద్ధి యోగంతో పాటు నాలుగు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ పవిత్ర రోజున పూజలు, మంత్రాలు, పారాయణం, దాన ధర్మాలు, స్నానం చేయడం ద్వారా పుణ్యఫలాలు లభిస్తాయి. అలాగే దేవత దేవతల అనుగ్రహం కూడా పొందవచ్చు. మాఘపూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్రపోకూడదు. తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి విష్ణుమూర్తిని ధ్యానించిన తర్వాత దక్షిణ దానం చేయాలి. సూర్యోదయం తర్వాత నిద్రించడం దురదృష్టాన్ని పెంచుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు గంగా స్నానం చేయాలని సూచించబడింది. గంగా నదికి వెళ్ళలేకపోతే స్నానపు నీటిలో గంగా జలం కలిపి స్నానం చేయాలి. ఇది శుద్ధి మరియు పుణ్యఫలాలను అందిస్తుంది. మాఘ పూర్ణిమ రోజున తెల్లవారుజామున నిద్ర లేవాలి. సూర్యోదయం వరకు నిద్రపోకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్రపోతే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందని ప్రతీతి. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని విష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించాలి. విష్ణుమూర్తి అనుగ్రహం పొందడానికి ఎంత శ్రద్ధ వహించాలో లక్ష్మీదేవి కృపను పొందడానికి కూడా అంతే జాగ్రత్త అవసరం. ఈ రోజున విష్ణువు లేదా ఆయనకు సంబంధించిన వస్తువులను అగౌరవించ అగౌరవపరచకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కృప దూరం అవుతుంది. మాఘ పూర్ణిమ రోజున అరటి మొక్క, తులసి మొక్క, ఉసిరి చెట్టు, రావి చెట్టు మొదలైన వాటిని కాపాడాలి. ఇవన్నీ విష్ణువు మరియు లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంటాయి. ఈ రోజున ఆవుని గౌరవంగా చూడాలి. పురాణాల ప్రకారం గోవు లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది. అందువల్ల గోవులను పూజించడం వాటికి సేవ చేయడం ద్వారా అధిక పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి చంద్రుని ఆశీర్వాదం కలిసి వస్తే అదృష్టం ప్రబలుతుంది, సంపద లభిస్తుంది, పనుల్లో విజయం సాధించగలుగుతారు. లక్ష్మీదేవికి ఎనిమిది రూపాలు ఉన్నాయి. వా వీటిని అష్టలక్ష్మిగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. అష్టలక్ష్మి అనుగ్రహం పొందినవాడు జీవితంలో ముందుకు సాగుతాడు. అతని పురోగతి ఎవరు అడ్డుకోలేరు. కానీ లక్ష్మీదేవి కోపిస్తే ఐశ్వర్యం, కీర్తి, ధనం అన్నీ నశించిపోతాయని చెప్పబడింది. అందుకే మాఘ పూర్ణిమ రోజు కొన్ని పనులకు దూరంగా ఉండటం అవసరం. పొరపాటున కూడా లక్ష్మీదేవిని కోపగించుకుంటే జీవితం కష్టాల బారిన పడే అవకాశం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మాఘ పూర్ణిమ రోజున నల్లని దుస్తులు ధరించి పూజ చేయకూడదు. శాస్త్రవచనం ప్రకారం ఈ రోజున నలుపు రంగును ఉపయోగించడం చాలా అశుభకరం. మాఘ పూర్ణిమ రోజున తామస పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా పూర్ణిమ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, వైన్స్ మొదలైన వాటిని తినడం నిషేధి నిషేధించబడింది. ఇవి శరీరంలో నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. మాఘ పూర్ణిమ రోజున జుట్టు, గోర్లు అస్సలు కత్తిరించకూడదు. జుట్టు గోర్లను కత్తిరించిన తర్వాత అవి శరీరంలోని చనిపోయిన భాగాలుగా కనిపిస్తాయి. మాఘ పూర్ణిమ రోజున ఎవరిని అసభ్యకరమైన పదాల్లో దూషించకూడదు. ఇది కాకుండా ఈ రోజుల్లో ఈ రోజున ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో అవమానించే రీతిలో మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల అశుభంగా పరిగణించబడుతుంది. ఈ పవిత్ర రోజున మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహార పదార్థాలను మానుకోవాలి. ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం అర్ధరాత్రి ముగుస్తుంది. ఈ రోజున సూర్యోదయ సమయానికి స్నానం చేసి దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.